హాయ్ హలో అండి అందరికీ, welcome to life of Durga. నాకున్న బద్ధకానికి ఈ నెయ్యి చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అండి. అసలు నా మామూలు టాస్క్ కాదు ఈ నెయ్యి చేయడం. ఈ నెయ్యి చేసేది ఒక ఎత్తు అయితే దాని నుంచి వచ్చే జిడ్డు వస్తువులు తోమడం అదొక ఎత్తు అండి బాబు. నాకు ఈ నెయ్యి చేయడానికి ఎంతసేపు పట్టదు, ఒక పావు గంట పట్టిద్ది. వాటిని క్లీన్ చేయడానికి నాకు చాలా టైం పట్టిద్ది. అందుకనే చాలా వరకు నేను నెయ్యి చేయడానికి బద్దకిస్తా. కానీ మేగడ నిండిపోయినప్పుడు తప్పదు, ఇంకా చేయాల్సింది అని అన్నప్పుడు మాత్రం చేసేస్తానండి. ఇంకా పదిహేను రోజులకు ఒకసారి అయితే ఇలాగా చేసేసుకుంటే నాకు హాఫ్ లీటర్ నెయ్యి దాకా అయితే వస్తుంది. అదే మా పిల్లలకి అన్నంలో వాటిల్లో నీటిలో అయినా సరే ఇంకా నెయ్యి సరిపోద్ది. నేను బయట నుంచి అయితే అస్సలు కొనను. మేమైతే పాలు బయట పోపించుకుంటాం, లీటర్న్నర పోపించుకుంటాం కాబట్టి మాకు పదిహేను రోజులకు ఒకసారి ఒక డబ్బా అయితే నిండింది. అదే నెయ్యి చేసుకుంటాను. మరి మీరు కూడా నెయ్యి ఇలానే చేస్తారా? ఇలానే చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి అయితే చేసుకుంటా. బయట అయితే ఆ కొవ్వు ఈ కొవ్వు కలిసి అయితే మనకి కల్తీనే వచ్చిద్ది. ఇంకా అందుకని ఇంట్లో పిల్లల కోసం మంచిగా ప్రిపేర్ చేసుకుంటే మనకి హ్యాపీగా ఉంటుందండి. వెన్నపూస తీసాక కూడా ఇలా three to three four times అయితే క్లీన్గా కడుక్కోండి, లేదంటే స్మెల్ వచ్చేసిద్ది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు నెయ్యి. నేనైతే నాలుగైదు సార్లు కడుక్కున్నాక అప్పుడు పొయ్యి మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టిద్ది నెయ్యి కాగేపాటికి. నెయ్యి కాగితే మాత్రం ఒక ఐదు ఆరు ఇళ్ళు అవతలకైనా ఈ వాసన అయితే వచ్చిద్దండి. నెయ్యి కాగేటప్పుడు మంచి వాసన వస్తుంది. ఆ వాసన ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఈ నెయ్యి స్మెల్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe.